అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో నువ్వుల లడ్డూలు, ఇవి చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. దీనికి కావాల్సినవి కూడా రెండే రెండు నువ్వులు, అలాగే బెల్లం ఉంటే సరిపోతుంది. నెయ్యి కానీ ఇంకేమీ అవసరం ఉండదు. నువ్వులు బెల్లం కలిపిన ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కాకపోతే ఇంకా కొంచెం ఫ్లేవర్ కోసం మనం కావాలనుకుంటే రెండు ఇలాచీలు వేసుకున్నాం అనుకోండి, ఇలాచీ ఫ్లేవర్ వస్తుంది. ఈ రెండు నువ్వులు బెల్లంతోనే మనం లడ్డూలు చేసుకోవచ్చు. మనకి శరీరానికి కావాల్సిన కాల్షియం ఈ నువ్వుల ద్వారా అందుతుంది. ఈ నువ్వుల్ని ముందుగా చెరిగి శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఈ నువ్వుల్ని నేనైతే ఇనప మూకుడులో, ఇనప కడాయిలో దోరగా వేయించుకుంటున్నాను. చాలా తక్కువ ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టి వీటిని వేయించుకోవాలి. ఇవి చాలా చిన్నగా ఉంటాయి, అలాగే త్వరగా మాడిపోతాయి కాబట్టి చాలా తక్కువ ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగినాయి అనడానికి ఇవి ఉబ్బుతాయి, అలాగే కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, అలాగే చిటపట్లాడుతూ ఎగురుతూ ఉంటాయి అవి మూకుల్లో నుండి. ఆ స్టేజ్లో మనము ఫ్లేమ్ ఆపేసుకోవచ్చు. ఆపిన వెంటనే ఆ మూకుట్లో నుండి మళ్ళీ వాటిని తీసేయాలి, లేకపోతే ఆ వేడికి మళ్ళీ ఇంకా కలర్ చేంజ్ అయిపోతాయి. ఎక్కువ వేగాయి అనుకోండి నువ్వులు, నువ్వుల్లో ఉన్న కమ్మదనం పోయి కొంచెం ఒకలాంటి చేదులాగా వస్తుంది. కాబట్టి ఎక్కువ బాగా వేగనీయొద్దు, కొంచెం ఆ కలర్ మారినప్పుడు తీసేసుకోవాలి. చాలా త్వరగా వేగిపోతాయి అవి. చూడండి ఇప్పుడు కలర్ ఎలా మారి ఉన్నాయో. వీటిని తీసుకొని వెంటనే ఆ మూకుట్లో నుండి తీసి చల్లార్చుకోవాలి. ఇవి చల్లారినవి వేగిన తర్వాత వీటిని మిక్సీలో వేసుకొని రెండు ఇలాచీలు వేసా కదండి, అవి కూడా కలిపేసి మిక్సీకి వేసేసి దీన్ని పొడి చేసుకోవాలి. అయితే కొలతలు చెప్పడం మర్చిపోయాను. ఎన్ని నువ్వులు తీసుకుంటే, అంటే ఏ గిన్నెలో నువ్వులు తీసుకున్నామో దానికి సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇంకా బెల్లం ఎక్కువ తక్కువ అన్నది మనం తినే తీయదనాన్ని బట్టి, అంటే మనకు తీపి ఎక్కువగా ఇష్టం ఉంటుందా, మనం తక్కువ తీపి తినే వాళ్ళమైతే కొంచెం తగ్గించుకోవచ్చు, లేదు సరిపోతుంది అనుకుంటే సేమ్ క్వాంటిటీలో వేయచ్చు. దీనికి నెయ్యి కానీ ఇంక పాకం కానీ ఏది అవసరం ఉండదు. చూడండి నువ్వులు అవి నూనెతో ఉన్నవి గింజలు కాబట్టి ముద్ద అవుతుంది అప్పటికే. ఇంకా బెల్లం కలిపిన తర్వాత ఇంకా కొంచెం ముద్దగా అవుతుంది. కాబట్టి లడ్డూలు చుట్టేసుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఆ మిక్సీ జార్లో నుండి దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇది మిక్సీ కొంచెం వేడెక్కుతుంది కాబట్టి కింద కొంచెం చెక్కులు కట్టినట్టు ఉంటుంది. దాన్ని మంచిగా మనం చేత్తో కలుపుకుంటే అది బెల్లము అలాగే నువ్వులు సమంగా కలుస్తాయి. ఇలా కలుపుకొని వాటిని ముద్దలుగా చేసుకుంటే లడ్డూలు అయిపోతాయండి. రోజు ఒక లడ్డు తిన్నామంటే మన శరీరానికి కావాల్సిన కాల్షియం అందుతుంది. సప్లిమెంట్స్ తీసుకోకుండా మన ఇంట్లోనే చేసుకొని రోజు తినవచ్చు. మరీ ముఖ్యంగా ఆడవాళ్ళు ఫార్టీ ఫైవ్ దాటిన వాళ్ళు, వాళ్ళకి బోన్స్లో ప్రాబ్లం వస్తూ ఉంటుంది కదా, అలా వీక్నెస్ రాకుండా ఈ లడ్డూలు తీసుకుంటే చాలా మంచిది. ఉన్న ఆహారాలన్నింటిలోనూ పదార్థాల్లో ఎక్కువ హై కాల్షియం ఉండేది నువ్వుల్లోనేనండి. నువ్వులతో పచ్చడి కానివ్వండి, నువ్వుల పొడి కూరల్లో చేర్చుకోవచ్చు. ఇలా లడ్డు రూపంలో అయితే మనం మర్చిపోకుండా రోజు ఒకటి తింటే అది మనకి కావాల్సిన కాల్షియం సరిపోతుంది. ఇది ఒక నిమ్మకాయ, మీడియం సైజు నిమ్మకాయ సైజు చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మరి పెద్దగా చేసుకోవాల్సిన అవసరం లేదు. మీడియం సైజు చేసుకుంటే నిమ్మకాయ సైజు బాగుంటుంది. దానికి మనకి ఆ రోజుకి సరిపోయినంత, అంటే నువ్వులు అంటే చాలామంది వేడి అని భయపడుతూ ఉంటారు. దీంతో నువ్వుల చిక్కీ లాంటివి కూడా చేసుకోవచ్చు. కొంచెం పిల్లలకి కానీ అట్లా తినే వాళ్ళకి గట్టిగా మంచిగా కరకరలాడుతూ ఉండాలనుకుంటే ఆ చిక్కీ చేసుకోవచ్చు. ఏ వయసుతో సంబంధం లేకుండా తినాలి అనుకుంటే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఈ లడ్డూలు చాలా సులభంగా చేసుకోవచ్చు. ఒక ఐదు నుండి పది నిమిషాలు కూడా పట్టదండి. వాటిని ఫ్రై ఏం ఏంపడము, దూరగా వేయించడం, అది కొంచెం చల్లారే వరకు వెయిట్ చేయడం. మిక్సీలో ఒక రెండు మూడు నిమిషాలు తిప్పామంటే బెల్లం వేసేసి చక్కగా లడ్డూలు చేసుకోవచ్చు. వారానికి సరిపోయినవి చేయొచ్చు, లేదా పది పదిహేను రోజులు మిక్సీ మనము ఫ్రిడ్జ్లో కూడా పెట్టకుండా బయట పెట్టుకొని మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. తక్కువ టైంలో చేసుకునేదే కాబట్టి మరీ ఎక్కువ చేసుకొని స్టాక్ పెట్టుకోకుండా ఒక వారం పది రోజులకు సరిపోను. ఒక్కొక్కరికి ఒక్కొక్క లడ్డు రోజుకి. నేనైతే ఆ చిన్న బౌల్ నిండా తీసుకుంటే నాకు చూడండి కరెక్ట్గా పన్నెండు వచ్చాయి. మాకు ఆరు రోజులకు సరిపోతుంది. అంటే సండే చేసుకుంటే మళ్ళీ సండే మళ్ళీ చేసుకోవచ్చు. ఈ నువ్వుల్లో నల్ల నువ్వులు అని ఉంటాయండి, అవి కూడా ఇంకా మంచివి. కా అవి కూడా తెచ్చుకొని చేసుకోవచ్చు. నేను మార్చి మార్చి చేస్తూ ఉంటాను. మామూలు తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు రెండు వాడతాను. వీటిని కూడా అంతే సేమ్ క్వాంటిటీ బెల్లం తీసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకొని మంచిగా దూరగా వేయించుకొని మిక్సీకి వేసుకొని ఇలా నువ్వుల లడ్డూలు చేసుకోవచ్చు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. బయట ఫుడ్ తినకుండా మనం ఇంట్లోనే చేసుకొని మన ఇంట్లో ఉన్న పిల్లలకి పెట్టొచ్చు, పెద్దలుగా మనము తినొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ లడ్డూలు మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. తప్పకుండా ప్రయత్నం చేయండి, బాగుంటాయి. చాలా ఈజీ ప్రాసెస్. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.